Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను పుదీనా పచ్చడి చాలా స్పెషల్గా చేశాను. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందని. నేనైతే పుదీనా ఆకులను ఒక కట్ట తీసుకున్నాను. చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోవద్దు. శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి పుదీనా ఆకులను. ఇప్పుడు అయితే ఒక స్టవ్ పెట్టుకొని కంచుడు పెట్టి అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత ఇందులోనైతే ఒక 6 కొల్ల ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇందులో పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి వేసి మంచిగా వేంపాలి. వాటిని కలర్ అనేది మారాలి. ఆ విధంగానైతే మనం వేంపుకోవాలి. మీరు ఎన్నో పచ్చళ్ళను చూసారు కానీ ఈ విధంగా చేసి ఉండరని నేనైతే అనుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది పచ్చడి. పుదీనా ఇవైతే వేగుతూ ఉంటాయి. మంచిగా వేగనివ్వాలి, కలర్ అనేది మారుతూ ఉండాలి. ఈ విధంగా వేంపుకుంటేనే మనకు పచ్చి దనం అనేది లేకుండా పోతుంది. చూసారు కదా ఎంత బాగా వేంపుతున్నానో. మీకు చాలా బాగా నచ్చుతుంది ఈ పచ్చడి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసేయండి. మరి మనైతే వేగిపోయాయి. వీటిని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. వేగిన తర్వాత మీకు ఎంతమందికి పుదీనా పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా ఇష్టము, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేనైతే పచ్చిమిర్చిని తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పుదీనా వేసాను. పుదీనా ఒక కట్ట వేసుకొని మంచిగా వేంపుకోవాలి. దీన్ని కూడా దూరగా వేంపాలి. కలర్ అనేది మారకూడదు. ఎందుకోసం అంటే పుదీనా మాడిపోతుంది. అందుకోసమని పుదీనాను ఇలా లైట్గా వేంపుకోవాలి. వేంపుకొని పక్కన పెట్టేసుకోవాలి. పుదీనా ఆరోగ్యానికి చాలా మంచిది, అందరికీ తెలిసిందే. మరి వేస్ట్ చేయకుండా ఈ విధంగా పచ్చడి చేసుకోండి. సండే రోజు మనం పుదీనా అనేది తెచ్చుకుంటాం కదా, ఖచ్చితంగా దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడైతే టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని టమాటాలు కూడా మంచిగా దూరగా వేయించుకోవాలి. పుదీనా ఆకులు చూసారా, ఈ విధంగా ఉండాలి పుదీనా అనేది. ఇప్పుడు మనం టమాటాలు అయితే ఏం చేసుకుందాము, మంచిగా దూరగా వేగాలి టమాటాలు కూడా. మీకు నూనె సరిపోకుంటే ఫస్టే నూనె వేసుకొని తర్వాత టమాటాలు వేసుకొని వేయించుకోండి. ఫస్ట్ పోసిన నూనె సరిపోకుంటే ఈ విధంగానైతే చేయండి. ఇప్పుడు మనకు ఇది బాగా వేగుతుంది.
వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. అందులో కొంచెం చింతపండు కూడా వేసాను టమాటాలో. ఇప్పుడు మనము ఇందులో మిరపకాయలు వేసుకోవాలి. తర్వాత పుదీనా ఆకులు వేసుకోవాలి. తర్వాత ఇందులో ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకొని మంచిగా వేంపుకోవాలి. సారీ, మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని వీటన్నిటిని మంచిగా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకొని చూస్తున్నారు కదా, ఇందులో టమాటాలు కూడా వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం కారం కూడా వేసుకోవాలి. లైట్గా కారం వేసుకొని మిక్సీ పట్టాలి. చూస్తున్నారు కదా, అర టీ స్పూన్ అలా కారం వేసుకోవాలి. వేసుకొని కారము ఇవన్నీ కలిస్తే అసలు ఎంత సూపర్ ఉంటుందో అంత సూపర్ ఉంటుంది. ఇప్పుడు తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాం. చూసారా, పచ్చడి అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, పోపు పెట్టేసుకుందాం. పోపు కోసం అయితే నూనె పోసుకున్నాను. ఒక 2 కొల్ల ఆయిల్ పోసాను. పోసుకొని ఇందులో ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు వేసుకొని దూరగా వేగనివ్వాలి. అవి దూరగా వేగాలి. పోపు వేసుకోకపోయినా సరే బాగుంటుంది, కానీ పోపు వేసుకుంటే ఇంకా రుచే వేరు కదా, అందుకోసమని పోపు వేసుకోవాలి. ఇలా దూరగా వేగాలి ఇవి, అప్పుడైతేనే మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే ఈ పచ్చళ్ళలోకి వేసేసుకుందాం. మనం పుదీనా పచ్చళ్ళలో వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. అంతే, మన పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా రుచి, మరి ఇంకెందుకు ఆలస్యం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.